చూసారా మాకు ఇటు అటు దోమలు ఉన్నాయి.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. రద్దు చేయాలి జీవో నంబర్ పదిని, రద్దు చేయాలి జీవో నంబర్ పదిని. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సిఐటియు.
Retirement benefits benefits retirement benefits. G O number పదిని వెంటనే, జీవో నంబర్ పదిని వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్. టీచర్కు రెండు లక్షలు, ఆయాకు.
ఉండండి ఉండండి అమ్మా, ఆగు, ఉండండి, ఆగు.
ఇట్లా ఉండండి. అయితే ఏంటంటే సార్, ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష ఇస్తూ మాకు వచ్చే సాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము, అదేవిధంగా పద్దెనిమిది వేలు మేనిఫెస్టోలో కూడా పద్దెనిమిది వేలు ఇస్తామని పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు ఐదారు నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం, ఇస్తుంది అగ ప్రకటిస్తుంది. లేఖ రాయాలి సార్ కంపల్సరీ, మన నియోజకవర్గం నుంచి లేఖ పోవాలి సార్.